డ్రెస్కి మనం నెక్ పట్టీలు వేసేటప్పుడు ఇలాగ షోల్డర్ కుట్టు అనేది కనిపించకుండా ఎలా వేసుకోవాలి ఈ పట్టీ అనేది చూద్దాము. చాలా ఈజీగా ఉంటుంది. ఫస్ట్ మనం ఇలాగ మెయిన్ పీస్ని లైనింగ్ని నెక్ అనేది స్టిచ్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత నెక్కి తగ్గట్టు మనము ఇలా 1.25 వెడల్పు ఉండేలాగా పట్టీ అనేది తీసుకుంటాం. అంటే లైనింగ్ పైన తీసుకోవచ్చు, బకరం పైన తీసుకోవచ్చు. దాన్ని ఇలా కుట్టు అనేది వేసుకుని కుట్టు పైకి ఉండేలాగా ఇలా పెట్టేసుకుని పాదం ఖర్చు ఉండేలాగా స్టిచ్ వేసేసుకోండి. మనం ఇలాగ బకరం వేసుకుంటే ఇంకా స్టిఫ్గా ఉంటుంది. మనం వద్దు అనుకుంటే లైనింగ్ కూడా ఇదే విధంగా వేసుకోవచ్చు. చిన్న చిన్న టక్స్ ఇచ్చుకొని ఇప్పుడు పైనుంచి ఒక స్టిచ్ అనేది చివరిని లైనింగ్ పైన పడేలాగా ఇలా స్టిచ్ వేసుకోండి. ఇలా రెడీ అయిపోతుంది కదా. ఇలా ఫ్రంట్ బ్యాక్ కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ నేను ఫ్రంట్ కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ వేసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత ఒకదానిపైన ఒకటి పెట్టేసుకోవాలి. కుట్టు అనేది ఎప్పుడు ఇలా చివరికి రావాలి. చూసారు కదా. ఇలా వేసుకున్న తర్వాత ఇలా ఒకదానిపైన ఒకటి పెట్టుకోండి. ఇప్పుడు మన వైపుకి ఈ షోల్డర్స్ పైన కరెక్ట్గా ఈ కుట్టు అనేది రెండు ఒకే చోట కలిసేలాగా చూసుకోవాలి. ఈ రెండు కూడా అప్పుడే మనకి కరెక్ట్గా వస్తుంది షోల్డర్ కుట్టు అనేది. ఇప్పుడు మన వైపుకి పైది అనేది మన వైపుకి పెట్టేసుకుని ఇప్పుడు కిందన సైడ్ ఉంది కదా, అది మనకి పై వైపుకి వచ్చేలాగా ఈ కుట్టు పైకి వచ్చేలాగా నేను చూపిస్తున్నట్టు ఇలా పెట్టుకోండి, సరిపోతుంది. మనకి షోల్డర్ ఖర్చు అనేది కనిపించదు దీనివల్ల. ఇలా పై వైపుకి రెండు వచ్చేలా పెట్టుకుని మనం ఎంతైతే ఖర్చు పెట్టుకున్నామో అంతా స్టిచ్ వేసేసుకోవాలి. మనకి చంక వైపు అలానే నెక్ దగ్గర కూడా ఈక్వల్గా ఉండేలాగా చూసుకోండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా రివర్స్ చేసుకుంటే చూడండి, లోపల మనకి ఖర్చు అనేది బయటకు కనిపించదు. ఇలా బయట లోపల కూడా నీట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. లోపల పక్కన హెమ్మింగ్ చేసేసుకోవడమే. ఇంకా క్లియర్గా కావాలి అంటే ఫుల్ వీడియో లింక్ అనేది ఈ వీడియో కింద ఇస్తాను, చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.